నమస్తే, welcome back to crazy kitchen vlogs. ఇవాళ కూరగాయలు లేనప్పుడు మనము ఎండాకాలంలో మజ్జిగతో చలవ చేస్తుంది కదండి, మజ్జిగతో బజ్జీల పులుసు అండి. ఇది మజ్జిగతో బజ్జీల పులుసు ఎలా తయారు చేయాలో నేను ఈజీగా ఒక ఫైవ్ మినిట్స్లో తయారు చేసేసుకోవచ్చు. మనం ఎండాకాలంలో వంటగదిలో ఉండటానికి ఇష్టపడం కదండి, ఇష్టపడం కాబట్టి ఐదే ఐదు నిమిషాల్లో తయారు చేసుకుని వంటగదిలోంచి బయటకు వచ్చేసేద్దాం. చూడండి ఎలా తయారు చేస్తాను. ఈ వీటికి వచ్చేసి నేను ఏమి తీసుకోలేదు, పెరుగు తీసుకున్నాను. పెరుగు ఇక్కడ ఒక ఐదు పచ్చిమిరపకాయలు అంతే. ఈ వీటికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమి ఉండవండి, దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్తో పని లేదు. ఇదిగోండి రెండు పచ్చిమిరపకాయలు, రెండు పచ్చిమిరపకాయలు మిక్సీ వేసుకోవాలి ఇలాగా. రెండే రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఒక స్పూను ఒక స్పూను జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంత అంతే. ఈ మూడు మిక్సీ వేసి తీసుకొస్తాను చూడండి. మూడు మిక్సీ వేసేసి తర్వాత ప్రాసెస్ చూపిస్తాను.
Three.
ఇదిగోండి ఇలా కోర్స్గా బ్లెండ్ చేశాను. ఈ కోర్స్గా బ్లెండ్ చేసుకుని మజ్జిగ చేసుకుందాం. వీటిని వీటితో మజ్జిగతో బజ్జిగల పులుసు కదండి, మజ్జిగ చేసుకోవాలి. చిక్కటి పెరుగు తీసుకున్నాను నేను, ఒక హాఫ్ లీటర్ తీసుకున్నాను చిక్కటి పెరుగు. ఇది పుల్లటి పెరుగుతో చేసుకోవచ్చు, లేదు మనకి పుల్లటి పెరుగు లేదంటే కమ్మటి పెరుగుతో అయినా చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. మనకి ఐదే నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇదిగోండి దీంట్లో మజ్జిగ చేసేసాను కదా, అదే నీళ్ళు పోసేస్తున్నాను. ఇది చక్క చిక్కగా ఉంది కదా, దీనికి మనం ఈ కోర్స్గా బ్లెండ్ చేసుకున్నాం కదండి, ఇది వేసేయాలి దీంట్లో. దీంట్లో అల్లం వెల్లుల్లిపాయి, జీలకర్ర, ఉప్పు, పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు రెండే వేసుకోవాలి. అయిపోయింది. ఇది పొయ్యి మీద పెట్టేద్దాము. చేయాలి కదండి బజ్జీలకి మనం శనగపిండితో బజ్జీలు చేయాలి. దానికి నూనె వేడి చేసుకుందాము. ఇదిగోండి నూనె వేడి అయ్యే లోపల మనం బజ్జీల పిండి కలుపుకుందామండి. బజ్జీల పిండి కలుపుకుందాము. ఇక్కడ పెట్టి రెడీగా పెట్టాను.
శనగపిండి శనగపిండి తీసుకున్నాను. శనగపిండి ఒక వంద గ్రాములు తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని దీంట్లో బజ్జీలు చేసుకున్నాను. బజ్జీలు చేయడానికి ఒక చిన్న చిట్కా చెప్తానండి. బయట మనము బజ్జీలు బండి వాళ్ళు ఎలా వేస్తారంటే, ఒక పావు కేజీ శనగపిండి తీసుకున్నారనుకోండి, వాళ్ళు మూడు స్పూన్ల వరకు మైదా పిండి కలుపుతారు. ఆ మైదా పిండి వల్ల అతుక్కుని చక్కగా మనకి మిరపకాయలు చక్కగా అతుక్కుని వస్తాయి. అదే సీక్రెట్ అండి వాళ్ళకి. మనమైతే ఇంటి దగ్గర శనగపిండితోనే చేసేస్తాం కాబట్టి జారుతూ అతుక్కోకుండా రావు. అలా అలా ఒకసారి ట్రై చేసి చూడండి మీరు, బజ్జీలు చాలా బాగా వస్తాయి. బజ్జీలని చిన్న చిన్నగా ఇలా వేసుకోవాలండి. చిన్న చిన్నగా మిరపకాయలు ఇలా తరుక్కోవాలి. అంటే బజ్జీలు పెద్ద పెద్దగా కాకుండా మనము ఇవి దీంట్లో వేసుకుంటే మజ్జిగలో భలే రుచిగా ఉంటాయండి. కట్ చేసుకుని ఇలా వేసుకుంటాం కదా, అవి ఇంత లావు ఉబ్బుతాయి మజ్జిగలో. అసలు కర్రీ చూస్తే చాలా బాగుంటుంది, చాలా ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూస్తే మళ్ళీ మళ్ళీ అదే తయారు చేస్తారు, కావాలంటారు కూడా పిల్లలు, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి నా స్టైల్లో. దీంట్లో పసుపు, రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఈ మూ మొత్తం కలిపేసుకొని బజ్జీలాగా వేసేసుకోవటమే. ఇదిగోండి, ఇలాగా మనకి మరి బజ్జీలకి ఎలా పిండి కలుపుతామో అంతే. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. కరెక్ట్గా సరిపోయిందండి ఉప్పు. మనము చూసుకొని అలా వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. నూనె కాగిందో లేదో చూస్తున్నాను. ఇదిగోండి, చక్కగా కాగింది. బజ్జీలు వేసేసుకుందాం మనం. చక్కగా వేగుతున్నాయి చూసారా బజ్జీలు. ఈ విధంగా వేగితే సరిపోతుంది మనకి. చూడండి, ఇది మీరు మీ ఇంట్లో కూడా తయారు చేస్తారా? తయారు చేసేటట్టయితే నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే తెలుస్తుంది. నేను మజ్జిగతో వడియాలు కూడా అప్పడాలు కూడా తయారు చేశాను. ట్రెడిషనల్గా అప్పడాలు ఎలా తయారు చేయాలో ఒక కప్పు పెరుగుతో మనకి అప్పడాలు రెడీ అయిపోయాయి. అది కూడా లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇలా తీసేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలాగా నూనె కొంచెం వేడి చేసుకోవాలి. మనం ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది. మినపప్పు, శనగపప్పు వేస్తున్నాను. ఆవాలు, ఒక ఎండు మిరపకాయ వేసేస్తున్నాను. ఇది వేగిన తర్వాత ఇదిగోండి వేగుతుంది. కరివేపాకు కరివేపాకు వేయాలండి. కరివేపాకు వేసేసి ఈ మజ్జిగ అంతా దీంట్లో వేసేయాలి. మజ్జిగ వేసి ఇవి మనం పెట్టుకున్నాం కదండి బజ్జీలు, ఈ బజ్జీలన్నీ దీంట్లో వేసేసుకోవాలి. ఒక పొంగు వచ్చే వరకు పెట్టుకోవాలి. పొంగు వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి, మా ఇంట్లో కొత్తిమీర కూడా నేను పెంచుకుంటాను చక్కగా. కొత్తిమీర రాదని ఎవరు చెప్పారండి, కుండీల్లో చక్కగా పెంచుకోవచ్చు. ఈ కొత్తిమీరని మనము అప్పటికప్పుడు ఇలా కట్ చేసుకొని వేసుకుంటే ఎంత ఫ్రెష్గా ఉంటుందో. కొంచెం కొంచెం ఇలా మనం తీసుకున్న కొద్దీ పెరుగుతుందండి. ఇదిగోండి ఎంత బాగుందో కొత్తిమీర, చూసారా? కొత్తిమీర అనేది ఎంత బాగుందో. ఇలా మనం కూరల్లో చేసుకునేటప్పుడు ఇలా నేను కట్ చేసుకొని చక్కగా వేసుకుంటాను. బాగుంది ఫోటో. చక్కగా మనకి ఇలా కొంచెం పొంగొచ్చే వరకు మధ్య మధ్యలో తీసుకొని కలుపుకుంటూ ఉండాలండి. కొత్తిమీర కోసుకొని వచ్చాను. ఇప్పుడు కొత్తిమీర ఎలా పెంచాలనేది నా వీడియోలో ఒకటి ఉందండి, అది కూడా లింక్ ఇస్తాను, చూడండి.
ఇదిగోండి కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఒక్క పొంగు వస్తే దింపేయటమే, అవి చక్కగా ఉబ్బుతాయి. ఒక పొంగు వచ్చిన తర్వాత చూపిస్తానండి. మనం బజ్జీలు చిన్న చిన్న బజ్జీలు వేసాం కదండి, చూసారా ఎంత బాగా ఉబ్బాయో. ఇది మనము మధ్యాహ్నం మధ్యాహ్నం తినే టైంకి ఇంకా బాగా ఉబ్బుతాయి. మజ్జిగలోనే ఉంటాయి కదా, మజ్జిగ అంతా ఊరి చక్కగా ఉబ్బుతాయి. మజ్జిగ చారు చాలా అంటే చాలా చలవ చేస్తుంది మనకి, ఈజీగా కూడా అయిపోతుంది. అంతే, సర్వ్ చేసుకోవడానికి రెడీ అయిపోయింది. ఒక ఐదు నిమిషాలు మరిగించి దింపేయటమే. ఇదిగో లాస్ట్లో ఇలా కొత్తిమీర వేసుకొని పొయ్యి కట్టేసేసుకోవటమే. బజ్జీల majjiga pulusu రెడీ. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.